నమస్తే, welcome to Rocket News. మన ముందు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం మా గోవర్ధని, మన వీక్షకులు కూడా నమస్కారం.
Mudragada Padmanabham ఎలక్షన్స్కి ముందు ఎంత సంచలనం అయ్యారో ఇప్పుడు కూడా అలానే సార్. ఎలక్షన్స్కి ముందు ఆయన పవన్ కళ్యాణ్ గనక ఆ పిఠాపురంలో గెలిస్తే నా పేరు మార్చుకుంటా అన్నారు. అన్నట్టుగానే ఆయన పేరు మార్చుకోవడం, నిన్న గెజిట్ నోటిఫికేషన్ విడుదల అవ్వడం మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఆయన ఈరోజు ఇంకో సంచలన ప్రకటన అయితే చేశారు. నేను అనామకుడిని, పనికిరాని వాడిని, మరి కాపుల కోసం ఏం చేయలేదు అన్ అన్నావు కదా, ఇప్పుడు మరి నువ్వు డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నావు కాబట్టి మరి కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ మరి నీ మాటే వింటారు కాబట్టి నువ్వు మరి కాపుల కోసం రిజర్వేషన్ తీసుకొస్తావా, ప్రత్యేక హోదా తీసుకొస్తావా అని చెప్పి ఆయన ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది పవన్ కళ్యాణ్ గురించి. దీన్ని ఎలా చూడవచ్చు అంటారు?
Mudragada Padmanabha Reddy గారు ఆయన రాజకీయాల్లో ఎంత సంచలనమైన వ్యక్తిగా ఉన్నాడో, ఎంత వెటకారంగా మాట్లాడతాడో, ఇవాళ ఆయన మాట్లాడిన తీరులో వెటకారమే కాదు, చాలా బాధాకరమైన గొంతుతో మాట్లాడాడు ఆయన. అంటే ఆయనకి ఆయన కూడా మనిషి ఒక కుంగుబాటుకి గురయ్యాడు. డబ్బులు పోయినా పర్వాలేదు, రాజకీయ భవిష్యత్తు పోయినా పర్వాలేదు, వ్యక్తిత్వం పోయిన తర్వాత మనిషి చాలా దెబ్బతింటాడు. ఇవాళ ఆయన వ్యక్తిత్వమే ఒక ప్రశ్నార్థకమైంది, ఆయన ఉనికే ఒక ప్రశ్నార్థకమైంది. ఆయన ఏ సామాజిక వర్గం కోసమైతే పోరాడాడో దశాబ్దాల పాటు ఇతర సామాజిక వర్గాలకు దూరం అయ్యి ఆయన రాజకీయ భవిష్యత్తుని పణంగా పెట్టి పోరాడాడో, ఇవాళ ఆ రా సామాజిక వర్గం కూడా ఆయన్ని ఓన్ చేసుకోవట్లా, సొంత సామాజిక వర్గం. అట్లా అని ఆవేశంలో పేరు మార్చుకుని పద్మనాభరెడ్డిగా గజెట్ పబ్లికేషన్ కూడా తెప్పించుకున్న తర్వాత రెడ్డి వర్గంలో ఒక సంచలనం వచ్చింది. ఇలా ఇతర కులాల్లో పరపతి పోయి మాట కోల్పోయి మన కులాల్లో వచ్చి చేరటానికి మనం ఏమన్నా తక్కువ కులస్తులమా ఈ అంటే ఇది మన కులం మీద ఒక చెడు ముద్ర పడుతుంది. అంటే ఎవ ఏ కులంలోనూ పనికిరానాడు రెడ్డిలో చేరతారా అనే ఒక భావన వస్తుంది. కాబట్టి మనం అందరం కూడా దీన్ని ప్రతిఘటించాలని ఆల్రెడీ ఒక గ్రామ సర్పంచ్గా ఉన్న రెడ్డి గారు ఒక ఆయన రెడ్డి సామాజిక వర్గాన్ని అలర్ట్ ఇచ్చాడు, మనందరం కూడా దీన్ని సంఘటితంగా ఎదుర్కోవాలి అని. ఇంకా వాళ్ళేమి కార్యాచరణకి దానికి పూనుకోలే, ఇంకా అది ఏం జరుగుతుంది అన్నది చెప్పలేము. ఏదో చేరితే చేరాడు మనకేం పోయిందని ఊరుకుంటారా, లేదు ఇది ఒక వతనగా ఏర్పడి మిగిలిన వాళ్ళందరూ కూడా ఇట్లాంటి చేస్తే గనక మన కులానికి అప్రదిష్ట వస్తుందని ప్రతిఘటిస్తారా అనేది మనకు తెలీదు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినంతవరకు ఆయన చాలా వ్యంగ్యంగా మాట్లాడినప్పటికీ ఆయన ముఖంలో మాత్రం తీవ్రమైన వ్యధ, ఆవేదన కనపడతా ఉంది. సరే, ఇక దాన్ని వాళ్ళు ఎవరు ఏం చేయలేరు, ఆయన కూడా ఏం చేయలేడు. ఎందుకంటే అది కుటుంబంలో కూడా, ఆయన కుటుంబంలో కూడా చిచ్చు పెట్టింది. సొంత కూతుర్ని ఎంతో ముద్దుగా పెంచుకున్న అమ్మాయిని ఇప్పుడు ఆమె నా ఆస్తి కాదని చెప్పేసి ఆమె నా ఇంటికి రావద్దని ఆదేశించాడంటే mudragada padmanabham గారి నోటి మాటే శాసనం.
ఆయన ఎప్పుడు కూడా ఒక మాట అని వెనక్కిపోయే మనిషి అయితే కాదు. ఇంతవరకు ఈ చాలామంది నా పేరు మార్చుకుంటామని సవాళ్ళు ఇసిరి ఎవరు కూడా పేరు మార్చుకోవడానికి సాహసించలా. కానీ ఆయన సాహసించడంతో పాటు గజెట్ నోటిఫికేషన్ విత్ ఇన్ నాలుగైదు రోజుల్లో తెప్పించి బయటకు విడుదల చేశాడు. అదే కొడాలి నాని గారు అన్నాడు, నేను గనక కుప్పంలో చంద్రబాబు నాయుడు గారిని ఓడించకపోతే ఆయన బూట్లు తుడిచి బతుకుతానన్నాడు. మరి ఇవాళ బూట్లు తుడవటానికి వెళ్ళాడా? నిన్న విస్తృత సమావేశానికి వెళ్ళి కూడా మళ్ళీ పాత అవాకులు చవాకులే పేలుతున్నాడు. అట్లా ఇప్పుడు ఇంకోటి, mudragada padmanabham గారి కూతుర్ని ఆయన జీవితకాలంలో తన ఇంటికైతే రానివ్వడని నేను చెప్పగలను. ఎందుకంటే ఆయన్ని నేను పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి తెలుగుదేశంలో వచ్చినప్పటి నుంచి చూస్తున్నా. ఆయన పట్టుదల, వాళ్ళ కుటుంబ బ్యాక్గ్రౌండ్, వాళ్ళు డబ్బులకి ప్రాధాన్యం ఇవ్వడు, ఆయన మాటకు ప్రాధాన్యత ఇస్తాడు, పట్టుదలకు ప్రాధాన్యత ఇస్తాడు. మా డబ్బులు ఎంత పోనీ ఉండా లేకపోయినా కూడా ఆయన పెద్ద ఇష్యూ కాదు. కానీ అదే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలో కల్చర్ డిఫరెంట్. వాళ్ళు డబ్బులతోనే చూస్తారు ఏది చూసినా. ఇవాళ షర్మిల గారన్నా రేపు రాజీ పడవచ్చు, ఎవరు జగన్మోహన్ రెడ్డి షర్మిల, అలాగే విజయలక్ష్మి గారు జగన్మోహన్ రెడ్డి రాజీ పడవచ్చు. ఎందుకంటే డబ్బులు అనేది వాళ్ళకి ప్రాధాన్యత గల అంశం. కానీ అది ముద్రగడకు లేదు. అందుకని ఏమంటాడంటే mudragada padmanabham నన్ను పేరు మార్చుకో, పద్మనాభ రెడ్డి గారు పద్మనాభం పేరు మార్చుకోమని నన్ను ఒత్తిడి చేసిన కాపు బలిజ యువకులకి నేను ధన్యవాదాలు చెబుతున్నాను అన్నాడు. ఫస్ట్ ఓపెనింగే ఆయన మాట అంటే నేను మీరు నన్ను ఎమ్మడపడ్డారు కాబట్టి నేను కూడా అదే స్థాయిలో చేశానని. తర్వాత ఇంకోటి ఏమంటాడంటే జగన్ పాలనలో ఉద్యోగం చేయలేదని నన్ను పదే పదే ఎత్తి పొడిచేవాడు ఈయన పవన్ కళ్యాణ్ గారు, నా స్వార్థం కోసం చేస్తున్నాను, నా వ్యక్తిగత ప్రతిష్ట కోసం చేస్తున్నా అని పదే పదే అన్నాడు. ఇప్పుడు నేను దానిలో లేను. ఆయన ఇవాళ ఒక డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, రెండోది శాసనసభ్యుడిగాను, తర్వాత ఐదు శాఖలకి మంత్రిగా ఉన్నాడు. తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా ఈయన దయా దాక్షిణ్యాల మీద ప బ్రతుకుతుంది. కాబట్టి ఈయన సపోర్ట్ లేకపోతే మోడీ గారి ప్రభుత్వం కూడా కూలిపోద్ది. ఇప్పుడు ఆయన తను ఏది ఆదేశిస్తే అది జరుగుతుంది కాబట్టి ఆయనకుండా అధికారాన్ని ఉపయోగించి కాపులకి ఫస్ట్ బీసీగా గుర్తింపు తెప్ప తెప్పించమన్నాడు. అట్లాగే రెండోది రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ నువ్వు చెబితే అయిపోద్ది, అది తెప్పించు. తర్వాత విశాఖ ఉక్కు కర్మాగారం కోసం ఏర్పాటు కోసం పబ్లిక్ రంగంలో ఏర్పాటు చేయాలని అనేక మంది బలిదానం చేశారు. కొంతమంది పేర్లు బయటకు వచ్చినాయి, కొంతమంది రాలేదు. అనేక మంది గౌరవ శాసనసభ్యులు కూడా ఆ రోజున పదవికి రాజీనామాలు చేశారు. ఇన్ని త్యాగాలతో వచ్చిన విశాఖ ఉక్కుని బీజేపీ ప్రభుత్వం ప్రైవేటైజ్ చేయడానికి తీర్మానం చేసింది. నువ్వు ఆ తీర్మానాన్ని ఉపసంహరించుకోమని మోడీని ఆదేశించు. నువ్వు ఆదేశిస్తే ఏదైనా జరుగుతుంది. నీ మాటే వాళ్ళకి శాసనం కాబట్టి నీ చేతిలో ఉంది. నేను అనామకుడిని, అసమర్థుణ్ణి, నేనేం చేయలేకపోయాను. దాన్ని
మీరన్నట్టు ఆయన చేసిన ఈ ప్రకటన తర్వాత అందరిలో ఒక అనుమానం కలుగుతుంది. ఎందుకు అంటే ఒకప్పుడు ఒక వెలుగు వెలిగినటువంటి వ్యక్తి mudragada padmanabham, అలాంటి ఆయన ఇప్పుడు అనుచితంగా వైసీపీ పార్టీలో చేరి అక్కడ మరి పవన్ కళ్యాణ్ గారికి సవాల్ విసిరి ఓడిపోయి పేరు మార్చుకొని ఇంత జరిగిన తర్వాత ఆయన మళ్ళీ రాజకీయాల్లో జోక్యం చేసుకుంటాడు అని చెప్పి ఎవరు కూడా ఊహించలేదు. అలాంటి ఆయన ఈ రోజు బయటకు వచ్చి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని ఇది చేయండి అది చేయండి అని అడుగుతున్నారు. సో ఈ మాటలను బట్టి చూస్తే ఆయన ఇంకా రాజకీయాల్లో కంటిన్యూ అవుదామన్న ఆలోచన ఉండే ఉంటుందంటారా?
ఇప్పుడు ఆయన పేరు మార్చుకుంటానన్నాడు కానీ రాజకీయాల నుంచి వెళ్ళిపోతానని లేదు కదమ్మా. రాజకీయాల నుంచి వెళ్ళడు. ఎందుకంటే ఇప్పుడు అంతకుముందు వీళ్ళందరూ ఆయన్ని పోక్ చేశారు. అంటే నువ్వు చేస్తున్న ఉద్యమం నీ స్వార్థం కోసం చేస్తున్నావు, దీన్ని సీరియస్గా చేయటం లేదు, కాసేపు చేస్తావు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు చేస్తాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు చేయడు. అది వాస్తవం. ఆయన ఉన్నప్పుడు లేఖాస్త్రాలు రాస్తాడు, జగన్మోహన్ రెడ్డికి రాయుడు. అంటే అప్పటి నుంచి ఆయనకి రెడ్డి కులంలోకి చెల్లాలని ఏమైనా ఆలోచన ఉందా ఏంటో కూడా మనకు అర్థం కావట్లా. ఇప్పుడు చూజ్ చేసుకుని మరీ వెళ్ళాడు ఆ కులంలోకి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళతో ఏదైనా బంధుత్వం నెరపాలనుకునే ఉద్దేశం మీద ఆయన మరి ఈ లేఖాస్త్రాలు బందీ చేశాడా? మరి చంద్రబాబు నాయుడు టైంలో ప్రతి అంశం మీద లేఖాస్త్రం వదిలేవాడు. ఆయన నేను కాపులకు రిజర్వేషన్ ఇస్తానన్నా ఆయన వదల్లా. కాపుల రిజర్వేషన్ నేను ఇవ్వనని బాహాటంగా చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉండేవాడు. కాబట్టి ఆ రోజున చాలామంది కాపు నాయకులు, తర్వాత కాపు యువత కూడా ఈయన మీద కొంచెం గుర్రుగా ఉండేవాళ్ళు. ఈయన కరెక్ట్గా పనిచేయటం లేదు కాపు ఉద్యమాన్ని. తర్వాత చంద్రశేఖర్ రెడ్డి గారిని కాకినాడ ఎమ్మెల్యే గారి ఆర్థిక సహాయంతో నేను కాపు ఉద్యమాన్ని నడిపాను, వారి కృతజ్ఞతలని ఒక లేఖ రాశాడు. లేఖలో రాస్తే అప్పుడు ఈ ఉప్మా పెట్టేవాళ్ళు వీళ్ళకి ఉద్యమం టైంలో. అంటే ఆయన దగ్గర డబ్బులు తీసుకుని మాకు ఉప్మా పెట్టావని యువత అంతా కూడా మీ ఇంటి ముందుకు వచ్చి కక్కుతాము కిర్లంపూడిలోను, మా ఆత్మగౌరవాన్ని నువ్వు తాకట్టు పెట్టావు, ఆ రోజే మాతో చెబితే మేమే డబ్బులు ఇచ్చేవాళ్ళం కదా, ఆయన దగ్గరికి వెళ్ళి డబ్బులు తెచ్చి ఉప్మా పెట్టి మేము నీ డబ్బులతో పెట్టాము అనుకున్నాము, ఈ కాపుల కులాన్ని తీసుకెళ్ళి గంపగొత్తగా తాకట్టు పెట్టావని ఆయన మీద చాలా విమర్శలు కూడా వచ్చినాయి. ఇవన్నీ కూడా అందుకని ఆయన వెనక్కి పోవడం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో ఉన్నంతకాలం, ముద్రగడ గారు ఊపిరి ఉన్నంతకాలం ఉంటాడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి కోసమైనా ఆయన ఉంటాడు. పవన్ కళ్యాణ్ ఇలా ఏదో ఒకటి సూటిపోటి మాటలు అంటానికైనా ఉంటాడు. ఎందుకంటే అంతకుముందు పవన్ కళ్యాణ్ గారిని ఓన్లీ టార్గెట్ చేసుకున్నాడు. ఇప్పుడు ఆయనకి ఏమీ వేరే వాళ్ళని మీద టార్గెట్ ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలో చేర్చుకున్నా ఆయనకి ఏమి ఇంపార్టెన్స్ ఇవ్వకపోయినా ఏం పెద్ద ఇష్యూ ఏం కాదు ఆయనకి. ఇక జగన్మోహన్ రెడ్డి లేస్తాడని ఈయనకి ఆశ లేదు. తర్వాత ఈయన వయసు కూడా అయిపో వస్తుంది. దానికి తోడు ఇప్పుడు జరిగిన ఈ పరిణామాలు ఆయన వ్యక్తిగతంగా చాలా కుంగదీసినాయి. గతంలో ఒక పదేళ్ళు ఎక్కువైపోయినంత బాధతో మాట్లాడుతున్నాడు ఆయన. అంతకుముందు ఆయన ఎప్పుడు కూడా చిరునవ్వుతోనూ చెలోక్తులతోనూ తర్వాత ఈ వ్యంగ్య బాణాలతోనూ వెటకారంగాను మాట్లాడేవాడు. అలాంటిది వాళ్ళ మనిషి బాధతో మాట్లాడుతున్నాడు. ముఖంలో కళ్ళల్లో స్పష్టంగా కనపడుతుంది. రంగు కూడా మనిషి తగ్గిపోయాడు.
అంటే ఆయనకు ఎవరికైనా బాధ ఉంటుంది, వ్యక్తిత్వం కోల్పోయాడు, ఉనికి కోల్పోయాడు. ఇవాళ mudragada padmanabham ముద్ర పద్మనాభ రెడ్డి అయ్యాడు. రెడ్డిలో ఈయన్ని ఎవరన్నా రాణిస్తారో లేదో తెలీదు. సొంత కులం దగ్గరికి వెళ్తే నువ్వు రెడ్డిగా మాతో ఏముందంటారు, సామాజిక వర్గం, బంధువులు అంటారు. ఎంత బాధమ్మా ఇది. ఇప్పుడు మనకు చూస్తుంటే పైకి ఆయన చేసిన పని చిన్నదే అనుకుంటాం, ఒక నాలుగు రోజుల్లో పేరు మార్పించుకున్నాడని. కానీ దీని పరిణామాలు చాలా రాబోయే తరాల వాళ్ళు కూడా ఎదుర్కోవాలి. మీ తాత కోరెళ్ళాడు కదా రెడ్డి వర్గంలోకి, నువ్వు మా దగ్గరికి ఎందుకు వస్తావు, కష్ట నష్టాలు అన్నప్పుడు ఎవరైనా మన సంఘజీవి మనిషి అనే వ్యక్తి ఆ సమాజంలో ఆ సంఘంలో మనం ఒక వ్యక్తులుగా ఉండాలంటే ప్రతి వాళ్ళు ఈ మాట మాట్లాడితే వాళ్ళ రాబోయే తరాలకు కూడా ఇబ్బందికరమే కదా, అవునా కదా? ఇలాంటి ఇలాంటివన్నీ జరిగినాయి. కాబట్టి ఆయన ఏమంటాడంటే, నువ్వు ప్రేమించే యువత నన్ను బూతులు తిడతా మెసేజ్లు పెడుతున్నారు, మేము చాలా మానసిక క్షోభ అనుభవిస్తున్నాము పవన్ కళ్యాణ్ గారిని, దానికన్నా నువ్వు వాళ్ళని పంపించి మమ్మల్ని చంపించేసేయి, నేను నా భార్య నా ఇద్దరు కొడుకులు నా ఇద్దరు కోడళ్ళు కాకుండా మొత్తం మొత్తం ఏడు మంది ఉన్నాం మా కుటుంబ సభ్యులమి, నువ్వు పంపించి దాడి చెయ్యి, మాదేముంది అనాథలమి, చంపేసి వెళ్ళిపోతారు వాళ్ళు, అప్పుడన్నా నీకు తృప్తిగా ఉంటుంది, కనీసం ఇప్పటికైనా ఆపమని నేను మీ అభిమానుల్ని విజ్ఞప్తి చేయమని కోరుకుంటున్నానని ముగించాడు ఆయన. వ్యంగ్యం ఉంది, వాళ్ళ ఆవేదన ఉంది, బాధ ఉంది, ఎన్నో రకాల మిళితమై ఉన్నాయి ఇవాళ ఆయన బాధ. ఇప్పుడు ఆయన మాట్లాడేటనే కానీ ఇవాళ ఆయనకి లోపల ఎంత ఆవేదన చెందాడు, ఈ పేరు మార్పులు ఇవన్నీ సరే మార్చుకున్నాడు, దానికేం తప్పులేదు. ఇవాళ ఇంకోటి ఏంటంటే ఇవాళ ఎవరు కూడా ఆయన్ని mudragada padmanabham అని కనుక సంబోధిస్తే ఆయన కోర్టుకు కూడా వెళ్ళొచ్చు. నా పూర్తి పేరు ముద్రగడ పద్మనాభరెడ్డి, నేను మార్చుకున్నాను కాబట్టి నన్ను పద్మనాభరెడ్డిగానే సంబోధించాలి, కాబట్టి మనం మీడియా వాళ్ళని కూడా పద్మనాభరెడ్డి గారు అని మాట్లాడాలి కానీ గత పేరుతో ఉచ్చరించడానికి తప్పు.
Right sir, thank you sir.
Thank you అమ్మా గోవర్ధని, మన వీక్షకులు కూడా నమస్కారం.